अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। लोगों से ये दरख्वास्त की जाती है, Movement for Peace and Justice Proddatur unit की जानिब से कल यानी हफ्ते के दिन ग्यारह तारीख दसवां महीना दो हज़ार पच्चीस को एस आर फंक्शन हॉल में, जो ख्वा मस्जिद के गली में है, वहाँ पर MPJ రాయలసీమ ప్రాంతీయ మహాసభ का ख़ियाम है। इस प्रोग्राम में तमाम लोगों से दरख्वास्त की जाती है कि ये प्रोग्राम कल सुबह दस बजे से लेकर दोपहर में एक बजे तक रहेगा। इसमें मुख्तलिफ समाज के ज़िम्मेदारान हज़रात शरीक होंगे और जमात के ज़िम्मेदारान भी शरीक होंगे और उन्होंने मुख्तलिफ खिताबात करेंगे। बहुत सारी मालूमात होगी, नई मालूमात होगी और क़ानून के बारे में भी सुप्रीम हाई कोर्ट के लायर पिचका श्रीनिवास राव जैसे बहुत सारे लायर भी इसके अंदर आते हैं। तो लोगों से दरख्वास्त की जाती है प्रोद्दुटूर MPJ यूनिट की जानिब से कि तमाम लोग इस प्रोग्राम में शरीक होकर इसको कामयाब बनाने की कोशिश करें। मैं Zakir Hussain Umri, MPJ Kadapa district president. अस्सलाम।
సోదర మహాశయులారా, Movement for Peace and Justice కార్యాలయంలో Movement for Peace and Justice Rayalaseema ప్రాంతీయ గు- ఆ, సమావేశం గురించి ఇక్కడ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ Movement for Peace and Justice శాంతి, న్యాయం కోసం పోరాడేటువంటి ఒక ఉద్యమ సంస్థ. ఈ సంస్థ రెండు వేల ఐదు మార్చి ఐదున ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడినప్పుడు ఇది స్థాపించబడింది. ఈ యొక్క Movement for Peace and Justice Andhra Pradesh, Telangana, Maharashtra తదితర రాష్ట్రాల్లో ఇది పనిచేస్తూ ఉంది. ఇది ఈ సంస్థ ప్రజా సమస్యలపై పోరాటం చేస్తుంది. ఈ Movement for Peace and Justice యొక్క ఆశయాలు విద్య, వైద్య, ఆరోగ్యము, ఆహార భద్రత, మానవ హక్కులపై ప్రభుత్వానికి ప్రజలకు మధ్య ఒక వారధిగా పనిచేస్తుంది. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని Movement for Peace and Justice Rayalaseema ప్రాంతీయ సమావేశాన్ని ఈ నెల పదకొండు పది రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఐదవ తేదీ, అంటే రేపు శనివారం రోజు ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఈ ప్రాంతీయ సమావేశం జరుగును.
ప్రతి ఒక్కరూ ఈ సమావేశానికి హాజరై దిగ్విజయంగా చే- దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నాను. నా పేరు Hussain Basha, Movement for Peace and Justice పట్టణ అధ్యక్షుడిని.
అందరికీ నమస్కారం. Movement for Peace and Justice Rayalaseema ప్రాంతీయ మహాసభ ఏర్పాటు జరుగుతుంది. రేపు శనివారం ఉదయం పది గంటల నుండి ఒంటి గంట వరకు ఈ ప్రోగ్రాం ఉంటుంది. దీంట్లో ప్రముఖులు హాజరవుతున్నారు. తప్పక మిత్రులు, శ్రేయోభిలాషులు హాజరై ఈ ప్రోగ్రాంను విజయవంతం చేస్తారని ఆశిస్తూ, ఈ ప్రోగ్రాంలో గౌరవ అతిథులుగా మొహమ్మద్ రఫీక్ గారు, షేక్ అబ్దుల్ ఖాదర్ గారు, అబ్దుల్ రజాక్ గారు, షేక్ సలీం బాషా గారు, మరి గౌరవనీయులు పిచ్చక శ్రీనివాసులు గారు పాల్గొంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రముఖులు ఏదైతే న్యాయం, శాంతి కోరుకున్నారు ప్రతి ఒక్కరు పాల్గొని విజయవంతం చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. మీ ఎండి అయూబ్ ఖాన్, రాయలసీమ incharge, Movement for Peace and Justice.
సోదర మహాశయులారా, Movement for Peace and Justice Rayalaseema ప్రాంతీయ మహాసభ కడప జిల్లా ప్రొద్దుటూరు పట్టణంలో స్థానిక ఎస్ఆర్ ఫంక్షన్ హాల్ పెన్నానగర్లో జరుగుతుంది. కావున రాయలసీమ ప్రాంతంలోని ప్రజలు మరియు ప్రొద్దుటూరు పట్టణంలో నుండి ప్రజలు అందరూ శాంతి న్యాయాన్ని కోరుకునేవారు మరియు రాజ్యాంగాన్ని ప్రేమించేవారు, రాజ్యాంగాన్ని కాపాడుకునేవాళ్ళు అందరూ ఈ సభకు హాజరై ఈ సభ జయప్రదం చేయవలసిందిగా మా ఆహ్వానం. మీకు అందరికీ తప్పకుండా హాజరై ఈ సభను జయప్రదం చేస్తారని Movement for Peace and Justice Proddatur శాఖ వారు కోరుకుంటున్నారు సార్. జై హింద్.